మానవసేవే మాధవ సేవ అని రిటైర్డ్ ప్రిన్సిపల్ పీకే పట్టాభిరెడ్డి అన్నారు. సోమవారం జిల్లా కలెక్టరేట్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రతి సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా నలుమూల నుంచి కలెక్టరేట్కు వస్తున్న వందలాది మంది పేద ప్రజలకు ఆకలి తీర్చడానికి అన్నదాన కార్యక్రమాన్ని సొంత ఖర్చులతో చేస్తున్నట్లు ఆయన తెలిపారు. గతంలో జిల్లా కలెక్టరేట్ నుండి అనుమతి పొంది ఈ కార్యక్రమాన్ని ప్రతి సోమవారం నిర్వహిస్తున్నామన్నారు. ఎంతో మంది దూర ప్రాంతాల నుంచి వ్యయప్రయాసలు కోర్చి తమ సమస్యల పరిష్కార నిమిత్తం గ్రీవెన్స్ డేకి వస్తున్నారని, వారికి ఒక్కపూట అన్నం పెట్టి ఆకలి తీర్చడానికి ఈ కార్యక్రమాన్ని నిరంతరాయంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమానికి పేద ప్రజల నుంచి అపూర్వ స్పందన లభిస్తుందన్నారు.
రిటైర్డ్ ప్రిన్సిపాల్. గత నాలుగేళ్ళుగా ఇక్కడ మేము సోమవారం ప్రతిరోజు కూడా ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తున్నాము. ఎందుకంటే జిల్లాలో దూరం నుంచి వస్తున్నారు కాబట్టి ఇక్కడ సరైన హోటల్స్ అన్నీ లేవు. వచ్చేది పేదవాళ్ళు కాబట్టి వాళ్ళకందరికీ కూడా భో- భోజనము, నీరు ఏర్పాటు చేస్తున్నాము.
ప్రతి సోమవారం పందన పందన ఉన్న రోజంతా
గతంలో గతంలో కలెక్టర్ గతంలో కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేసి ఇక్కడ ఏర్పాటు చేయమని చెప్పారు. వాళ్ళ పర్మిషన్తోనే మేము అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తున్నాము. గత నాలుగేళ్లుగా జరుగుతుంది ప్రోగ్రాము.
ఇది ఇట్లే కొనసాగించాలనేసి మా.
మా కోరిక.